kumbarasi వారికి నవంబర్ 13, 14, 15 తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. 2పెద్ద గుడ్ న్యూస్లు అనేవి మీరు వినబోతున్నారు. అవి విన్న తర్వాత మీరు చాలా సంతోషపడతారు. ఇంత అదృష్టం మాకు ఉందా, ఇలాంటి అదృష్టాలు మా జీవితంలోకి వస్తాయని చెప్పేసి మేము అనుకోలేదు అని చెప్పేసి మీరు చాలా సంతోషపడటం అనేది జరుగుతుంది. అలాగే మీకు ఒక స్త్రీ వల్ల అదృష్టం కూడా విపరీతంగా పట్టబోతుందన్నమాట. ఆ స్త్రీ ఎవరు, ఏంటి, ఆ స్త్రీ వల్ల అదృష్టం ఎలా పడుతుంది, ఆ స్త్రీ అసలు ఎవరు అంటే బయట వాళ్ళ లేకపోతే ఇళ్లల్లో వాళ్ళ, అసలు ఎవరు ఏంటి అనేది కూడా వీడియో మీరు చక్కగా వింటే అంతా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ స్త్రీని మీరు ఆల్రెడీ చూశారు. ఆ స్త్రీ మీ ఇంట్లోనే తిరుగుతానే ఉంది. అంటే మీ భార్యో లేకపోతే ఇలా కాదు, ఆ స్త్రీ ఎవరు అనేది మీరు ఖచ్చితంగా వినాల్సిందే. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో అనేది మీకు 100కు 1000% ఉపయోగపడేటటువంటి వీడియో కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. దీనివల్ల మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించి, మీ యొక్క వ్యక్తిగతానికి సంబంధించి చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా ఈ వీడియోలో ఉంటాయి అన్నమాట. kumbarasi వారిని మనం చూసుకున్నట్లయితే వీరు చాలా అందంగా ఉంటారు. అలాగే చాలా తెలివైనటువంటి వారు కూడా. వీరికి పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. జీవితంలో మేము ముందుకు వెళ్ళాలి, మేము మంచిగా సంపాదించుకోవాలి, మంచిగా సెటిల్ అవ్వాలి అని చెప్పేసి ఒక మంచి ఆశతోటి, కసితోటి ఉంటారు, ఒక తపనతో ఉంటారనమాట. ఆడవారిని కూడా మనం చూసుకున్నట్లయితే కుంభరాశిలో ఉన్నటువంటి వారిని ఆడవారు కూడా చాలా తపనగా ఉంటారు. భర్త మీద అంటే భర్తని చిన్న చిన్న విషయాలకు కూడా ఖర్చులకు డబ్బులు అడగటం వీళ్ళు గబక్కన ఇష్టపడరు. అతన్ని అడిగేదేంటి, అవేంటో మా తెలివితేటలతో మేము సంపాదించుకుంటాము, మాకు చేతనైన పని మేము చేసుకుంటాము, అది ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, అట్లా వాళ్ళకి చేతనైనటువంటి పని వాళ్ళు చేసుకుని వాళ్ళే సంపాదించుకుంటారనమాట. ఇంకా కుటుంబంలో ఒక రూపాయి వీళ్ళే వాడతారు. ఎందుకంటే అంత పట్టుదలగా ఉంటారు. ఒకరి దగ్గరకు వెళ్ళి, అది భర్త అయినా కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, ఎవరైనా సరే ఒకరి దగ్గరకు వెళ్ళి చేయి చాచడం మాత్రం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అలాగా ఈ kumbarasi వారు చాలా మనకి చూసుకున్నట్లయితే చాలా మంచిగా మంచి తెలివితేటలతోటి ముందుకు దూసుకెళ్ళేటటువంటి వ్యక్తులు అనమాట. వీరికి నీతి నిజాయితీలు చాలా ఎక్కువ. అబద్ధం ఆడటం ఇష్టం ఉండదు, నటించటం అస్సలు చేత కాదు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. అవతల వాళ్ళు తిట్టుకున్నా పర్వాలేదు, వీళ్ళు ఏంటంటే అలాగే ఉంటారు. అలాగే చాలా సైలెంట్గా చాలా కామ్గా కూడా ఉంటారనమాట. నిదానం, తొందరపడేటటువంటి వ్యక్తులు కాదు. ఇలా మీకు ఇంకా జరిగే తెలుసుకునే ముందర ఆ స్త్రీ ఎవరు, ఆ గుడ్ న్యూస్లు ఏంటనేది తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి.
మనం ఒక్కొక్కసారి కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటాము. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య ఎవరైనా థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వటం అవ్వచ్చు, విడాకుల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ మధ్య సమస్యలు, అన్నాదమ్ముల మధ్య సమస్యలు, నమ్మించి ప్రేమించినటువంటి వ్యక్తి మోసం చేయటము, విద్య, ఉద్యోగం, విదేశీయానము, ఇలా మీకేదైనా కుటుంబ సమస్యలు ఉంటే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9989113230. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే అందుతుంది. మీ యొక్క సమస్యను బట్టి గురువుగారు చేసే ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి బయటపడగలుగుతారు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఇలా ఈ kumbarasi వారిని గనక మనం చూసుకున్నట్లయితే వీళ్ళు చాలా తెలివైన వారండి. అయితే వీరికి గత కొంతకాలం నుంచి ఏంటంటే పరిస్థితులు అనేవి సరిగ్గా అనుకూలించట్లా. వీరికి ఏది చేసినా కూడా పెద్దగా కలుసుబాటు, పెద్దగా సక్సెస్ అయితే మాత్రం ఉండట్లేదు. కాబట్టి చాలా బాధపడుతున్నారు. వీరి యొక్క హెల్త్ ప్రాబ్లమ్స్తో అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్తో కావచ్చు, ఇట్లా కొంత మానసికంగా నలిగిపోతున్నారు. అలాంటి వాటన్నింటి నుంచి ఇప్పటి నుంచి అయితే మాత్రం మీకు విముక్తి అనేది లభించింది. మానసిక ప్రశాంతత కూడా ఇప్పటి నుంచి బాగుంటుందని. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ప్రశాంతంగా ఉందాము అని చెప్పి ఫిక్స్ అయినప్పటికీ కూడా మనకు గ్రహాలు అనేవి కొన్ని అనుకూలించవు. అనుకూలించక ముందు మన మనసు మీద దెబ్బ కొడతా ఉంటుంది. ఏదైనా ఒక పని చేయకూడదు చేయకూడదు అనుకుంటాము, చేసేస్తూ ఉంటాము. తర్వాత ఎందుకు ఇలా అంటే తప్పని తెలుసు, తప్పని తెలిసినా కూడా అది పొరపాటు, ఆ పని చేస్తే మనం ఫెయిల్ అయిపోతాము అని తెలిసినా కూడా చేసేస్తూ ఉంటాం అన్నమాట. అదేంటంటే ఒక కర్మ అనుకోవాలి, లేకపోతే ఒక్కొక్కసారి అది ఏంటో అది కూడా మనకు సరిగ్గా అర్థం కాదనమాట. అంటే అట్లా నెట్టుకొస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక మాట పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిద్దనమాట. అలా kumbarasi వారు ఏంటంటే ఎక్కువగా కొంచెం జనాలతో మాటలు పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. వారి చుట్టూతా ఉన్నటువంటి వాళ్ళే, వారి చుట్టూతా ఉన్నటువంటి వాళ్ళ చేతే వీరి ముందు అసలు కొంతమంది అయితే మొఖాన్ని అనేస్తూ ఉంటారు వీళ్ళని. అంటే బాగా తెలివిగల వాళ్ళు, స్వార్థంతో కూడుకొని ఉంటారు వీళ్ళు, అలాంటి వాళ్ళు కనీసం ఇంటికెళ్తే మనుషుల్ని కూర్చోమని కూడా అనరు, కనీసం కాఫీ తాగుతామని కూడా అనరు, కాస్త మంచినీరు తాగుతామని కూడా అనరు, వీళ్ళేంటో వీళ్ళ లోకమేంటో అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. చాలా పెద్ద ముదుర్లు అది ఇదని చెప్పేసి కొంతమంది మొఖాన్ని అనేస్తూ ఉంటారు. kumbarasiలో ఉన్నటువంటి ఆడవారిని చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం ఏంటంటే ఇలా అత్త తోడికోడళ్ళు ఇట్లాంటి వారితో వీరికి ఏంటంటే చాలా రకాలైనటువంటి అవమానాలు ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళకేంటి సమాధానం చెప్పటం కూడా పెద్దగా తెలియదు, తెలిసి తెలియక కొంత సైలెంట్గా ఉండిపోతారు. ఒక్కొక్కసారి వాళ్ళ కర్మ వాళ్ళదలే, మనం ఏదన్నా తప్పు చేస్తే మనకు తగిలిద్ది, వాళ్ళంతటా వాళ్ళే అనుకుంటున్నారు కాబట్టి భగవంతుడు వాళ్ళని చూసుకుంటాడు అని చెప్పేసి ఒక్కొక్కసారి అలా భావిస్తూ ఉంటారు. అలాగా దైవం కూడా వీరికి ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎవరిని కూడా కదిలించుకోరు, వీళ్ళ పనుల్లో వీళ్ళ గోళల్లో వీళ్ళు ఉంటారు.
కుటుంబాన్ని ప్రేమించడం పెద్ద తప్పేం కాదు కదండి. మనిషికి స్వార్థం అనేది ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో ఉండాలి. ఇప్పుడు అంటే ఎవరి కుటుంబాన్ని వాళ్ళు చూసుకోవటము, ఎవరి పని వాళ్ళు చేసుకోవటం కూడా దానికి కూడా స్వార్థము అని పేరు పెడితే దానికి ఎవరేం చేయలేరు కదా. అంటే ఈ అనే వాళ్ళందరూ సమాజ సేవ చేస్తున్నారా? వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటున్నారుగా. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారు అని అంటే వీళ్ళకి చేతనైన సహాయం వీళ్ళు చేస్తూ ఉంటారు. అంతేకాని అంటే జనాల మాటలు కొంతమంది ఎలా ఉంటాయి అంటే, మేమేదన్నా కూడా మాకు చెల్లిపోయిద్ది, మా నోటికి అద్దు ఆపు లేదు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ మాటలకి మనం సమాధానం చెప్పకుండా ఉండటమే వాళ్ళకు సరైనటువంటి సమాధానం. మనం చెప్పే కొంది రెచ్చిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళను పట్టించుకోకూడదు అసలు. అలాంటి వాళ్ళని వదిలేసేసేయటమే, ఎవరి కర్మకు వాళ్ళది అని చెప్పేసి మనం వదిలేసేసేయటమే. ఒక్కొక్కసారి చూడండి, మన ప్రమేయం లేకుండా మన జీవితాల్లో చాలా రకాలుగా జరుగుతూ ఉంటాయి. అసలు మన తప్పు ఏమీ ఉండదు, మన ప్రమేయం ఏది ఉండదు. మనం మంచి కోసం ఒక పని చేస్తూ ఉంటే అందులో కూడా మనకు చెడు ఎదురవుతూ ఉంటుంది. దానికి మనకు సంబంధం లేకుండా కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు పడతా ఉంటాం అన్నమాట. అలా ఈ kumbarasi వారిలో కూడా కొన్ని రకాలు జరుగుతూ ఉంటాయి. కాకపోతే కాలం వల్ల అంటే కాలం కలిసి రాక ఒక్కొక్కసారి మీరు జనం చేత మాటలు పడ్డప్పటికీ కూడా ఆ భగవంతుడైతే మాత్రం మీకు ఎప్పుడు అన్యాయం చేయడు. ఎందుకంటే మీరు ఎవరి చెడును కోరుకోరు. ఒక్కొక్కసారి మంచి జరిగిద్ది అనుకున్నాము, ఒక్కొక్కసారి మనకు అది తిప్పికొట్టిద్ది. ఇక అలాంటి వాటిని మనం పట్టించుకోకూడదు. ఆ దేవుడు ఎందుకు చేశాడో అని చెప్పుకొని మనం ఆలోచించుకొని వదిలేసేసేయాలన్నమాట. ఇక ఈ kumbarasi వారికి అలాగే కొంచెం అంటే మొండితనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఒక పని అనుకుంటే ఆ పని పూర్తయ్యేదాకా నిద్రపోరు, గబక్కన అనుకోరు. అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ పని పూర్తి అవ్వాల్సిందే. అలాగే వీళ్ళు ఎదుటి వాళ్ళ మాటలు కూడా పెద్దగా వినరు. వీళ్ళకి అంటే ఏదైతే మనసులో ఒకటి ఫిక్స్ అవుతారు వీళ్ళు, అది మనసులో ఫిక్స్ అయిందే వీళ్ళు చివరికి చేస్తారు. ఎదుటి వాళ్ళ మాటలు విన్నట్లుగానే ఉంటారు, కానీ అది భార్యాభర్తలకు బాగా అర్థమైంది. kumbarasi వారిని జీవిత భాగస్వామిగా పొందినటువంటి వాళ్ళకి, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు అండి, వాళ్ళ మాటలు విన్నట్టుగానే ఉంటారు. పెళ్ళాం మాట కావచ్చు లేదా మొగుడి మాట కావచ్చు, కానీ వీళ్ళు చేయాలనుకున్నదే వీళ్ళు చేస్తారనమాట చివరికి. అలాగా ఎక్కువగా సొంత నిర్ణయాలను సొంత వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏదన్నా పని ఏదన్నా అనుకున్నా కూడా అది పూర్తి చేసేదాకా నిద్రపోరనమాట. మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఆ మొండితనం వల్లే వీరి జీవితంలో ఎదగలుగుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొండితనం అనేది ఒక్కొక్కసారి మనుషులకు ఖచ్చితంగా అవసరమైద్ది. ఒక్కొక్కసారి ఒక్కొక్క పనులు చాలా విసిగిస్తూ ఉంటాయి. ఆ పని ఒక పని చేస్తే ఫెయిల్ అయిపోతాం, మళ్ళీ చేస్తే మళ్ళీ ఫెయిల్ అయిపోతాం. అట్లా ఫెయిల్ అయిపోతున్నాంలే అని చెప్పేసేసి పని మొదలు పెట్టకుండా, లేకపోతే పనిని మధ్యలోనే వదిలిపెట్టి భయంతో వెనకడుగు వేయలేం కదా. ఏదైనా సరే ఒక పని మొదలు పెడితే అది పూర్తి చేయగలగాలి.
అలా కొంతమంది ఏంటంటే వామ్మో జరిగిద్దో జరగదో అని చెప్పేసేసి ముందు ఆ భయంతో వెనకడుగు వేస్తారు. కానీ kumbarasi వారు అలా ఎప్పుడూ కూడా ఉండదు. వాళ్ళు ధైర్యంతో ముందడుగు వేస్తారు, ఆ పని పూర్తి చేస్తారు, ఆ పని సక్సెస్ వచ్చేదాకా నిద్రపోరనమాట. అలాగే వారి కలుసుబాటు కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ మధ్య పనులైతే మాత్రం వీరికి బాగా అనుకూలిస్తున్నాయండి. విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో మీరు చేసే చిన్న వృత్తి కావచ్చు, పెద్ద వృత్తి కావచ్చు, మీరు చేసే పనుల్లో మీకు బాగా కలిసి వస్తుంది. ఊహించినటువంటి రిజల్ట్ అయితే మాత్రం మీకు ఖచ్చితంగా ఉంటుంది. లాభాలు కూడా గడిస్తారు. అప్పులు ఏదన్నా ఉన్నా తీర్చుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీరు వినేటటువంటి 2పెద్ద గుడ్ న్యూస్లు అని చెప్పుకున్నాం కదా, అందులో మొట్టమొదటి గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ kumbarasi వారిలో కొంతమంది ఏంటంటే కొంచెం వివాహాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే వివాహాలు ఏంటంటే కొంచెం ఆలస్యం అవుతున్నాయి. వాళ్ళకు ఒక వయసు వచ్చింది, చేసుకోవాలని ఉన్నా కూడా గ్రహాలు అనేవి నెట్టుకురాక కొంచెం వివాహాలు ఆలస్యం అవుతున్నాయి, సంబంధాలు చూస్తున్నారు నచ్చట్లేదని ఏదో ఒకటి అట్లా ఇదైపోతున్నాయి అన్నమాట. కానీ ఇప్పుడు ఈ kumbarasi వారికి ఏంటంటే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి సంబంధాలు, మీకు నచ్చినటువంటి సంబంధాలు మీకు చక్కగా వచ్చి మీ భాగస్వామి కూడా మంచి అందంగా ఉండేవాళ్ళు దొరుకుతారు. అలా వాళ్ళతోటి మీకు వివాహం జరిగే యోగం అయితే ఉంది. అది చూసి మీరు చాలా సంతోషపడతారు. అంటే పెళ్లి కాకుండా అట్లా ఆలస్యమైన వారికి అది మంచి గుడ్ న్యూసే అవుతుంది కదా. ఎందుకంటే ఎప్పటికి నుంచో ఎదురు చూస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే కొంతమందికి చిన్నోళ్ళకి గవక్కన అయిపోతూ ఉంటే, కొంతమందికి వయసు వచ్చినా కూడా అవ్వదు. కాబట్టి ఆ బాధ ఏంటనేది వారికే తెలిసిద్ది. కాబట్టి మీకు మంచిగా వివాహం అయితే జరుగుతుంది. అది మీరు విని చాలా సంతోషపడతారు. ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటంటే మీకు చేసేటటువంటి ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, మంచిగా ప్రమోషన్స్ రావటము, మంచిగా లాభాలు రావటము. అంటే ఒక రూపాయి పెట్టుబడి పెట్టిన కాడ రూపాయికి తోడుగా ఇంకో 4 రూపాయలు మీకు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఊహించని ధనాన్ని చూసి మీరు సంతోషపడతారు. అంటే మీరు కొంతమంది ఉద్యోగస్తులు కూడా ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే ప్రమోషన్స్ రావటము, మంచిగా శాలరీస్ పెరగటము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వ్యాపారస్తులకు కూడా ధనాకర్షణ, జనాకర్షణ అనేది బాగుంటుంది. వ్యాపారం ఏంటంటే ఒక్కొక్కసారి అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి, ఒక్కొక్కసారి లాస్ అయిపోతూ ఉంటారు, ఒక్కొక్కసారి మనం పెట్టిన దానికి కొంచెం లాభం చూపించింది, ఒక్కొక్కసారి ఏంటంటే ఊహించిన దానికన్నా కూడా దాటిపోయిద్ది అనమాట. అలాంటప్పుడు చాలా సంతోషపడటం అనేది జరిగిద్ది. అలాంటి అదృష్టం అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది. అది చూసి కూడా మీరు చాలా సంతోషపడటం అనేది జరుగుతుంది. ఇలా ఈ 2 గుడ్ న్యూస్లు అయితే మీరు వింటారు. ఇక ఈ స్త్రీ వల్ల మీకు అదృష్టం అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా, ఆ స్త్రీ వచ్చేటప్పటికి ఎవరు అనంటే ఇక్కడ మీరు ఖచ్చితంగా షాక్ అవుతారండి. ఎందుకంటే మీరు kumbarasi వారి దైవాన్ని బాగా నమ్ముతారు. దైవాన్ని నమ్మేటటువంటి వ్యక్తులు కాబట్టే వీరు ఈ రోజు కూడా ఈ మాత్రం ఉన్నారంటే అది ఖచ్చితంగా దైవానుగ్రహమే. ఆ స్త్రీ ఎవరు అనంటే ఆ స్త్రీ మీ ఇంట్లోనే, మీ ఇంటి చుట్టూత, మీ ఇంటి బయట అర్ధరాత్రి పూట ఎక్కువగా తిరుగుతూ ఉంటుందన్నమాట. మీరు ఆహ్వానించాలి, ఆ తల్లి మీ ఇంట్లో ఉండాలి, మీకు కావాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ తల్లి మరి ఎవరో కాదండి, సాక్షాత్తు దుర్గామాత, దుర్గాదేవి. దుర్గాదేవి ఏంటంటే మీ ఇంట్లో తిరుగుతుంది, మీ చుట్టూతా తిరుగుతుంది, మిమ్మల్ని చాలా ప్రమాదాల నుంచి, చాలా కాలం నుంచి కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అయితే ఆ తల్లికి మీరు అంటే పట్టించుకోక పూజలు అనేవి చేయట్లా, ఆ తల్లికి పూజలు అనేవి అందక ఆ తల్లి ఏంటంటే కొంచెం ఇబ్బంది పడుతుంది. అంటే మీ ఇంట్లో ఉండటానికి పూజలు చేస్తేనే కదా దైవం నిలబడేది. కాబట్టి మీరు ఆ తల్లికి ప్రత్యేకంగా పూజలు అనేవి చేయటంలా. కాబట్టి ఆ తల్లి మీ జీవితాల్లోకి ఇంకా మంచి వెలుగులను తీసుకురావటానికి, మీకు మంచిగా కలుసుబాటును తీసుకురావటానికి, మీ చుట్టూతా ఉన్నటువంటి శత్రు సమస్యలు, ఇబ్బందులు, నరదిష్టి, నరఘోష చాలా ఉన్నాయి. మీకు తెలియదు కానీ మీరు పట్టించుకోవట్లేదు. కానీ చాలామంది మీకు శత్రువులు కూడా ఉంటారు. అది శత్రువులు, అది ఇళ్లల్లో వాళ్ళ బయట వాళ్ళ మనం చెప్పలేము. అది ఎప్పుడు ఏ రూపంలో ఎవరికి ఎవరి దృష్టిలో మనం ఇదిగా ఉంటామో, మనం మంచిని కూడా చెడుగా స్వీకరించే వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. అలా శత్రు సమస్యలు కూడా మన ప్రమేయం లేకుండా ఒక్కొక్కసారి మన జీవితాల్లోకి వస్తాయి. అలాంటి వాటితో కూడా ఈ kumbarasi వారు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మీకున్నటువంటి అలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి మీరు దుర్గాదేవిని పూజించడం వలన. మీరేం చేస్తారంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున చక్కగా ఇంటిని వాకిలిని అంతా కూడా శుద్ధి చేసుకొని మీరు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించటము, ఆడవారు చేయకూడని 5 రోజుల్లో అయితే అలాంటప్పుడు మీరు అసలు మొదలు పెట్టుకోవద్దు. అలాగే మీరు అంటే నలుపు రంగు బట్టలు వేసుకోవటం కానీ, నాన్ వెజ్ వండుకున్నప్పుడు చేయటం కానీ ఇలాంటివి అసలు మీరు పెట్టుకోవద్దు. చక్కగా నియమనిష్టలతో ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని చక్కగా ఆడవారు తలస్నానం చేసేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసేసి ఇంట్లో వెజ్ కూరగాయలు ఏదన్నా వండుకొని మీరేం చేస్తారంటే ఇంట్లో దుర్గాదేవికి పూజించాలన్నమాట. శుక్రవారం రోజున ఒక శుక్రవారం చేసుకోండి, దుర్గాదేవిని పూజించండి. ఆ తల్లిని చక్కగా ఆ తల్లి ఫోటో ఒకటి తీసుకొచ్చుకొని గంధము కుంకుమ చక్కగా పుష్పాలతో అలంకరణ చేసేసి చక్కగా తల్లికి ఏంటంటే పాలతో చేసినటువంటి పాయసాన్ని సమర్పించటము, ఒక కొబ్బరికాయ కొట్టుకోవటము, దీపాలు వెలిగించటము, ఇలాంటివి 2 అరటి పండ్లు పెట్టుకోవటము, తాంబూలం పెట్టుకోవటము, ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టటము, లేదా మీరు మామూలుగా ఇంట్లో ఇలా దీపారాధన అనేది చేసుకున్నా మీకు సరిపోతుందన్నమాట. అలాగా మీరు తప్పకుండా ఇంట్లో దుర్గాదేవిని పూజించాలి. అలా పూజిస్తే ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. మీకు ఎటువంటి సమస్యలు అనేవి ఇక మీదట కూడా రాకుండా మీరు సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, శత్రు సమస్యలు అనేవి లేకుండా, అప్పుల బాధలు అనేవి లేకుండా మీరు మంచిగా ఎదగటానికి, మీ పిల్లలు, మీ కుటుంబము, మీరు అంతా కూడా సంతోషంగా ఉండటానికి ఖచ్చితంగా మీరు ఏదైనా ఒక శుక్రవారం రోజున ఇంట్లో ఆ తల్లి ముందల దీపారాధన చేసుకోండి. కొబ్బరికాయ కొట్టుకొని కొంచెం పాలతో చేసినటువంటి పొంగల్ పెట్టేసేసుకొని చక్కగా ఆ తల్లికి చక్కగా దండం పెట్టుకోండి. దగ్గరలో ఏదన్నా దుర్గాదేవి గుడి ఉంటే అక్కడికి కూడా వెళ్ళేసి ఒక కొబ్బరికాయ కొట్టిరండి. అలా చేయటం వల్ల ఏంటంటే మనకు తెలిసి తెలియక కొన్ని కర్మలు అనేవి వెంట పడుతూ ఉంటాయి. మనం ఏ తప్పు చేయకపోయినా ఒక్కొక్కసారి మాట పడాల్సిన పరిస్థితి వస్తుంది, అవమానాలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటివన్నీ కూడా తొలగిపోయి మీరు మంచిగా నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తారు. కాబట్టి తప్పకుండా ఏముందిలే అని అనుకోకుండా ఈ చిన్న పని చేయండి. ఈ ఖచ్చితంగా మీకు అదృష్టము, విపరీతమైన రాజయోగం అనేది పడుతుందని చెప్పుకోవచ్చు. ఇక మీదట మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మానసిక ప్రశాంతత, అలజడి, చికాకులు, చింతలు ఏంటంటే మనిషికి చాలా రకాలైనటువంటి స్ట్రెస్లు ఉంటాయండి. అవన్నీ కూడా తొలగిపోయి ప్రతి క్షణం కూడా మనం ఆనందంగా జీవించగలగటం ఉంటుంది చూడండి. మనిషికి నిజమైనటువంటి అదృష్టం అంటే అదే. అవి మనకు ఒక్కొక్కసారి గ్రహాల వ్యతిరేకతల వల్ల, కొంతమంది మనుషుల వల్ల అలాంటివన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. సమస్యలు ఏంటంటే ఒక్కొక్కసారి అలా మన ప్రమేయం లేకుండా పుడుతూ ఉంటాయి అన్నమాట, అట్లా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి వేటిని కూడా మీరు పట్టించుకోవద్దు. మీరు దైవాన్ని నమ్ముకోండి. మీరు మంచిగా ఉన్నారు, మీరు కరెక్ట్గా ఉన్నారు, మీరు దైవాన్ని నమ్ముకోండి. ఆ దైవం మిమ్మల్ని అన్ని రకాలుగా కాపాడుతుంది. కాబట్టి మీకు జరిగేది ఇది. విద్యార్థులకు బాగుంటుంది. విద్యార్థులు కూడా మంచిగా చక్కగా సక్సెస్గా చదవగలుగుతారు. మంచి జాబ్స్ వస్తాయి, మంచి ఫ్యూచర్ ఉంది, విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. మీకు మంచిగా బాగుంటుంది. ఏదైనా ప్రయాణాలు చేసే kumbarasi వాళ్ళకు కూడా ప్రయాణాలు కూడా ఎదురవుతాయి. అంటే ప్రయాణాలు ఏదైనా చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఏదన్నా గుళ్ళకు వెళ్తాం కానివ్వండి, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్త మాత్రం తప్పనిసరి, తొందరపడద్దు. ఇలాంటి నియమాలు అనేవి మీరు ఆచరించండి. అర్థమైంది కదండి. kumbarasi వారికి వచ్చేటప్పటికి ఈ 3 రోజుల్లో ఏంటి, ఏ స్త్రీ ద్వారా అదృష్టం పట్టబోతుంది, మీరు చేయాల్సిన పనులు, మీరు వినే గుడ్ న్యూస్లు ఏంటనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మీకు తెలిసిన kumbarasi ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.